Because one auto driver changed my name so that I might get concession in the Christian school.
నేను లయోలా కాలేజీలోకి వెళ్ళాను కదా, ఓరి బాబు నువ్వు గణేష్ అంటే నీకు కన్సెషన్ రాదు, రూబేన్గా మారుస్తానని చెప్పి ఒక ఆటో డ్రైవర్ మార్చాడు నాకు.
So nobody knows that.
ఆ పేరు మార్చినట్టు ఎవరికీ తెలియదు.
Suddenly this preacher,
ఆ రోజు నేను అక్కడ మీటింగ్లో వెనకాతల చివరిన కూర్చుంటుంటే ఇక్కడ ప్రసంగం చేస్తున్న ప్రసంగికుడు
he's telling Reuben,
ఆయన నోట్లో సడన్ గా వచ్చిన మాట ఏంటో తెలుసా? ఓ Reuben, oh Reuben.
Reuben, who is that Reuben?
ఎవరో ఇక్కడ రూబేన్ అనే కుర్రాడు ఉన్నాడు.
You wanted to commit suicide,
అతడు తన్ను తాను చంపేసుకుందామని చెప్పి ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాడు.
but Jesus is giving you new life,
కానీ యేసయ్య నీకు క్రొత్త జీవితం ఇవ్వబోతున్నాడు అన్నాడు ఆయన.
majestic future.
అద్భుతమైన భవిష్యత్తు ఇవ్వబోతున్నాడు.
Literally, I saw one darkness leaving me.
ఆయన అలా మాట్లాడుతూ ఉంటుండగా నాలోంచి నేను చూస్తుంటే ఒక చీకటి నాలోంచి వెళ్ళిపోయింది.
I saw the suicide spirit leaving me.
అప్పటి వరకు చచ్చిపోదాం, ట్యాబ్లెట్లు పట్టుకుని చచ్చిపోదాం అనుకునే మనసు నాలోంచి పోయింది బయటికి.
I'm going to finish now.
అప్పటికే what sir, నేను త్వరగా ముగించిపోతున్నాను.
I'm going to finish now. Be ready.
Ready, సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండండి.
Be ready. I'm going to finish now.
నేను ఇప్పుడు ముగిస్తున్నాను.
You know what happened?
జరిగింది ఏంటో తెలుసా?
You know what happened?
ఏం జరిగిందో తెలుసా?
My life was full of problem.
అన్ని సమస్యలతో నా జీవితం.
Everybody said, our gods are angry upon our family.
అందరూ ఏమన్నారంటే, అరే నువ్వు అలాగే వెళ్ళిపోయావు, మన దేవుళ్ళందరూ నీ మీద కోపం పట్టి ఉన్నారా, కోపంగా ఉన్నారని చెప్పారు.
They said, our gods are angry upon you.
మా దేవుళ్ళు నీ మీద కోపంగా ఉన్నారు,
Our gods are angry upon you.
అందరు దేవుళ్ళు నీ మీద కోపంగా ఉన్నారన్నారు.
Our gods are angry upon you.
కోపంతో నీ మీద ఉన్నారు దేవుళ్ళు అన్నారు.
So I went and asked that father.
అప్పుడు వెళ్ళి ఆ ప్రసంగికుడి దగ్గరికి వెళ్ళి అతను ఆ పాస్టర్ గారిని అడిగాను.
I asked that pastor. Pastor, they say my gods are angry about our family.
అప్పుడు నేను అన్నాను, అయ్యా మా దేవుళ్ళందరూ నా మీద కోపంగా ఉన్నారని చెప్తున్నారు,
Did Jesus do anything for this?
మరి ఈ పరిస్థితుల్లో నన్ను యేసయ్య ఏమన్నా రక్షించగలడా అని అడిగాను.
They said, Jesus was punished
ఆయన అన్నాడు, యేసయ్య శిలువ మీద శిక్షింపబడ్డాడు,
so that you might be forgiven.
ఎందుకో తెలుసా? నీవు చేసిన ప్రతి పాపము క్షమింపబడ్డానికి.
Today, if you believe Jesus,
ఈరోజు యేసయ్య నువ్వు నమ్మినట్లయినా,
if you believe Jesus, Jesus will take all your sin.
ఆయన మన పాపములన్నీ ఆయన తీసేసుకుంటాడు.
Jesus will take all your curse
మన సమస్త శాపాన్ని ఆయన తీసుకుంటాడు.
and you shall be forgiven and you will be blessed.
నీవు ఖచ్చితంగా క్షమింపబడతావు, నీవు దీవింపబడతావు.
Jesus was wounded.
యేసయ్య యొక్క గాయాలు,
They kept a crown of thorn upon Jesus
యేసయ్య మొల్ల కిరీటం ఆయన నెత్తి మీద పెట్టారు.
and they beat with sticks.
ఆయన నెత్తి మీద కొట్టారు ఆ మొల్ల కిరీటం మీద.
The blood came down.
ఆయన రక్తం అలా స్రవిస్తూ ఉంది.
Why did Jesus took a crown of thorn?
ఎందుకని యేసు ప్రభు ముళ్ళ కిరీటం పెట్టుకోవాల్సి వచ్చింది?
Because of your mental torture.
మన మైండ్లో ఉన్న సమస్త వేదన.